హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మధ్యాహ్నం నేను సొరకాయ చిక్కుడుకాయ కాంబినేషన్తో కర్రీ చేస్తున్నాను. సొరకాయ చిక్కుడుకాయ కాంబినేషన్ ఏంటి అనుకుంటారేమో, కొన్ని సొరకాయ ముక్కలు ఉన్నాయండి, కొద్దిగా చిక్కుడుకాయ ఉంది. ఇంకా ఒకటే అది అయినా ఒకటి సపరేట్ చేసినా సరిపోదు, ఇది సపరేట్ అది సపరేట్ ఎందుకని చెప్పేసి రెండు కలిపి చేసేసుకుంటే కర్రీ చపాతీ చేసుకుంటే సరిపోతుంది కదా, మళ్ళీ రెండు సపరేట్ సపరేట్ చేస్తే కొద్ది కొద్దిగానే అవుతుంది కదా అని చెప్పేసి కొంచెం దానికి 2 ఉల్లిపాయలు 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. సో చిక్కుడుకాయలు అయితే ముందే ఉడికించి పక్కకు పెట్టేసాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి, ఇది ఆయిల్ అండి, మన గానిగ నూనె అనమాట. పల్లీలు ఇస్తే మనకు మన కళ్ళ ముందే ఆడిచ్చేస్తారు. మన ఊరి దగ్గర మేము ఊరు వెళ్ళినప్పుడు వచ్చే దారిలో ఉందని చెప్పేసి మా వారు వాళ్ళు వెళ్ళారు 15 రోజుల కిందట. తలా 2 కేజీలు అట్లా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తెచ్చుకున్నారంట అండి. మేమైతే 1 లీటర్ తీసుకొచ్చాను. నేనంటే ఇక్కడ వాడుతున్నా, ఇక్కడ తెప్పిస్తున్నా. ఈ సరే ఇది ఉంది కదా, అంతకుముందే కుసుమ నూనె పల్లి నూనె తెప్పించామన్నమాట. సరే ఇక్కడ తెస్తున్నా కదా అని చెప్పేసి మా వారు అది అయిపోయినాక తెచ్చుకోవచ్చు ఒక బాటిల్ తెచ్చాడండి. చాలా బాగుంది, ఇక్కడికంటే అదే నూనె బాగుంది, మంచి వాసన వస్తుంది. కాకపోతే ఇక్కడదేమో ఫ్రెష్గా అంటే వాళ్ళు వడగట్టి మొత్తం కింద డస్ట్ అంటూ వస్తుంది అంత లేకుండా చేస్తారు. వాళ్ళేమో మన ముందే ఆడిచ్చి పోసారు కాబట్టి చాలా డస్ట్ ఉందండి అడుగున. అది మొత్తం ఏరే బాటిల్లో పోసి కొద్ది కొద్దిగా అది తేలికుండే కొద్దీ నేను కూరలలో వేసుకుంటూ ఉన్నా. వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పేసి వడగట్టినా కానీ డస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. ఒరిజినల్ కదండి, మన ముందు మనకు ఆడిచ్చారు కాబట్టి మనకు అదే మంచి నూనె అనిపిస్తుంది. మాకైతే మంచి వాసన వస్తుందండి పల్లి నూనె వాసన. అసలు పల్లీలు మనకు పచ్చి పల్లీలు రుబ్బితే ఎలా వాసన వస్తుంది, చాలా బాగా మంచిగా వస్తుంది. కూర ఉడక కొద్దీ కమ్మటి వాసన వస్తుంది. కానీ పల్లీలు ఒరిజినల్ కదబ్బా, అది కాకపోతే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే అందుబాటులో ఉంటే పల్లీలు ఎన్ని కిలోలో ఇస్తే మనకు ఆయిల్ అంటే పల్లీలు బట్టి ఆయిల్ వస్తుందంట అండి, మనకు తెలియదు కదా. ఇప్పుడైతే నెక్స్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడల్లా అక్కడే ఒక 5-5 కేజీలు కానీ 10 కేజీలు పల్లీలు తీసుకొని ఆడించుకొని వచ్చుకుందాం అనుకుంటున్నాము. ఇక్కడ కూడా దొరుకుతుంది కానీ ఆ స్మెల్ రావట్లేదండి పల్లీ ఆయిల్ మనది. ఇక్కడ రేటు ఎక్కువనే ఉంది, అక్కడ కూడా ఎంత పడిందో నాకు తెలియదు, గుర్తులేదు, కానీ రేట్ అయితే ఎక్కువనే. ఇక్కడికి అక్కడికి పెద్ద తేడా అనిపించట్లేదు. కాకపోతే వాసన అయితే నాకు అదే బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇది అయితే అంత పెద్ద రావట్లేదు, వస్తుంది కానీ అంత రావట్లేదు. దీనికి దాన్ని కంపేర్ చేసి చూస్తే మాత్రం భలే మంచి స్మెల్ వస్తుంది అదైతే. అందుకని ఇక్కడ ఈసారి నుంచి అయితే మంచిగా అక్కడే తెచ్చుకుంటే బాగుంటుంది. ఒక 5 కేజీలు తెచ్చుకున్నాం అనుకోండి చక్కగా మళ్ళీ వెళ్తూనే ఉంటాం. లేదంటే ఒక 3 కేజీలు తెచ్చుకున్నా కానీ వెళ్తూ ఉంటాం కాబట్టి వెళ్ళినప్పుడల్లా తెచ్చుకోవచ్చు. కూర కూడా చూడండి మొత్తం దగ్గరకు వచ్చింది కానీ ఇంకా కొంచెం పల్లి ఆయిల్ వాసన వస్తుంది, మంచి కమ్మటి స్మెల్ వస్తుంది అసలు. అన్నీ మనం అంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ అది వేసినా కానీ ఆయిల్ మంచి వాసన వస్తుంది. అందుకని చిక్కుడుకాయ సొరకాయ రెండు కలిపి చేసానండి ఈరోజు. చపాతీ చేసుకుందాం కదా, కాస్త కర్రీ కూడా ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి సపరేట్ సపరేట్ అయితే అది కొంచెం ఇది కొంచెం అవుతుంది. అందుకని ఇవన్నీ కలిపి చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా ట్రై చేస్తాను. అబ్బా ఏముంది, సింపుల్గానే అయిపోతుంది కదా. ఇప్పుడు మొత్తం కర్రీ అంతా అయిపోయింది. సొరకాయ ఏంటంటే కొంచెం ఉడకలేదు కాబట్టి టైం పడుతుంది. ముందు ఉడికించుకున్న ఉల్లిపాయలు టమాటాలు మగ్గినాక సొరకాయ ముక్కలు వేసిన, అది మగ్గినాక ఉప్పు పసుపు అది వేసుకున్నాము. తర్వాత చిక్కుడుకాయలు ఉడికిచ్చినా కదా అది వేసి ధనియాల పొడి కొద్దిగా జీలకర్ర పొడి, అంతే సింపుల్గా అయిపోయింది. టేస్ట్ మొత్తం అదిరిపోయింది. సాయంత్రం చపాతీ లేకుంటే ఇప్పుడు మధ్యాహ్నం రైస్ లేక. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు ఈ విధంగా ట్రై చేయండి.